10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
ధారణ చేయబడడం జరిగింది. ఈ ధారణ ఎందుకు చేస్తున్నాం కదా అంటే, ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నదో ఆ సమయంలో కూడా lrs scheme తీసుకొచ్చి యావత్ తెలంగాణ లోపల ఏవైతే ఇరెగ్యులారిటీస్ ఉన్నాయో అన్ని రెగ్యులారిటీస్ కూడా చేసుకొని ఇచ్చే అవకాశం ఇచ్చినప్పుడు ఆ రోజు మరి మాట్లాడిన వాళ్ళు ఇవాళ ప్రభుత్వంలో కూడా మంత్రులు లెక్క ఉన్నారు, కొంతమంది ఎమ్మెల్యే లెక్క ఉన్నారు. మరి ఆ రోజు వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళ ప్రభుత్వం వస్తే అనుకోలేదా? అనుకోకుండా మాట్లాడినరా? ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి లెక్క ఉన్నారు. మరి ఆ రోజు వాళ్ళు హైకోర్టుకు అప్రోచ్ అయ్యి మరి lrs కాకుండా కూడా చూడడం జరిగింది. అదే కాకుండా ఇటు గౌరవ కేసీఆర్ గారి మీద, అట్లే గౌరవ తారక రామారావు గారి మీద ఈ రక్తం తాగుతున్నారు ప్రజలు అని చెప్పి, ప్రజల రక్తం తాగుతున్నారు వీళ్ళు lrs పెట్టి అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇవాళ మేము అడుగుతున్నాం, ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు కూడా lrs పెట్టిండ్రు. ఎప్పుడైతే మీరు అంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడినరో, ప్రజలు రక్తం తాగుతున్నారు మీరు మాట్లాడినరో, మరి మీరు కూడా ఫ్రీగా ఇవ్వాలి కదా. మరి ఫ్రీగా ఇస్తే ఎవరు కూడా మాట్లాడరు కదా. బీఆర్ఎస్ ప్రభుత్వం పెడితేనేమో రక్తం తాగుతున్నారు, మీరు ఫ్రీగా ఇవ్వాలని మీరు మాట్లాడినరు. ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాదు, మరి ఇవాళ మంత్రులు కూడా కొంతమంది మన సీతక్క కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మన ఇరిగేషన్ శాఖ అమాత్యులు, ఇప్పుడున్న అమాత్యులు వారు కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరూ కూడా పాత ఏఐసిసి చైర్మన్, ఏఐసిసి ప్రెసిడెంట్ కూడా మాట్లాడడం జరిగింది. ఇవి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. మీ వాళ్ళు ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్న భారత రాష్ట్ర సమితి తరఫు నుంచి వెళ్ళి, మీరు వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరే అన్నారు, ప్రభుత్వంలో లేనప్పుడు మీరే అన్నారు మేము lrs తీసుకొస్తాం, అది కూడా ఫ్రీగా ఇస్తాం ప్రజలకు అని మాట్లాడినరు. మీరు ఇచ్చిన మాట మీద ఆ రోజు మీరు ఏం మాట్లాడినరో ఇవాళ 25 లక్షల మందికి బెనిఫిట్ జరుగుతుంది, మీరు కూడా lrs ఫ్రీగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా వసూలు చేయకుండా మీరు చేయాలి. మీరు ఒక్క రూపాయి వసూలు చేసినా కానీ, lrs ఫీజు కట్టించుకున్నా కానీ తప్పకుండా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి బీఆర్ఎస్ పక్షాన, పేదల పక్షాన మేము నిలబడతామని చెప్పి తప్పకుండా రెగ్యులరేషన్ అయ్యేటట్టు చూస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. వట్టి హామీలు ఏదో మాట్లాడు కాదు, మరి మీరు నిజంగానే ఈ ప్రభుత్వం నడుపుతున్నారు. మరి నడిపే విధానంలో కూడా కేవలం డబ్బులు వస్తానికే నడుపుతున్నారా, ప్రజా సంక్షేమం కోసం నడుపుతున్నారని కూడా చూడవలసి వస్తుంది. ఇవాళ lrs పెట్టి డబ్బులు దండుకోవడానికే ఇవాళ మళ్ళీ మీరు ఇవాళ పైసలు పెట్టారని చెప్పి కూడా మేము కూడా అంటున్నాం. నిజంగా కూడా ఇలా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి వచ్చేది ఉంటే, ముఖ్యమంత్రి కనుక అయ్యేది ఉంటే, వారు మాజీ ముఖ్యమంత్రి గారు తప్పకుండా lrs మీరు చెప్పినట్టు ఫ్రీగానే ఇచ్చేటోళ్ళం. కానీ అది కాకుండా ఇవాళ మీరు ప్రభుత్వం అయితే మీరు మాట్లాడినరో మీరే ప్రభుత్వానికి వచ్చింది కాబట్టి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము మీ అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం, congress ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, lrs ఫ్రీగా చేయాలని చెప్పి మేము అందరికీ కోరుతున్నాం. జై తెలంగాణ, జై బీఆర్ఎస్.